ప్లేయర్ లో వస 12 షాకండి కొల్లంద కుషియల్ సోనుగు మేకప్ దిని పరియరణ అచ్చగా ఏ ఇట్ట ఇట్ట లక్కన చెప్పు ఎందుకైతే ఎందుకైతే ఇటు ఇటు అచ్చ జనార్జన కుషియల్ మగా కుషియండి ఈ రేట్ ని సాల

ఉలై ఫోటో విడి దిప్పి రిజ్జి అవల్పా బోర్డ్ పడతీరు నెల మంత్రాలయ దర్శన అండ్ అండి మంత్రాలయకు పోదు యానుంజి విషయ తిరిగి దాత దాతపండ మంత్రాలయకు ఏతు జన భక్తిరు బర్పేరు పోపేరు అండ్ ఆ మంత్రాలయ ఎదురే వార గట్లే తింగోళ్ళు గట్లే వర్ష గట్ల ఆ మంత్రాలయ ఎదురే దినదిరిగే దయపండా రాయరు అక్కలైనా కనుట్టు బత్తి బుక్కని అల్త పోపు నగల్లో ఉళ్ళిరిగే ಪಂಡ ಅಗಲು ಅಗಲೇನ ಬೇಡಿಕೆನ ಕೇನು ಒಂದು ಇಪ್ಪರು ರಾಯರಟ ರಾಯರ್ ಅಗಲಿನ ಕಣ್ ಬತ್ತಿ ಪಣ್ಣೋಡು ಆಯುಧ ಬುಕ್ಕ ಅಗಲುಗೇ ಅಂಚಿನಲ್ಲಾ ವಿಷಯ ಉಂಡುಗೆ ಸೊ ಎಂಕ ಇಂದು ಭಾರಿ ಆಶ್ಚರ್ಯ ಆಯ್ಕೆ ಖುಷಿ ಎಲ್ಲಾಂಡು ಅಂದೇ ಮುಲ್ಪನಿ ಮಾತಾಂತ ಅಲ್ಪ ಅಲ್ಪ ಜಿತ್ತು ಪುರಿಪೇರಿ ಅಗಲೇ ಗುರು ಮಾವಡು ಬುಕ್ಕ ಪ್ಲೇಸ್ ಹೋಲೈಜ್ రాఘవేంద్ర స్వామి రాఘవేంద్రాయ సత్యర్మరతాయ భజతాం కల్పరూక్షాయ నమతాం కామదేనవే ప్రసవాలతి కుందే ఇప్పుడమ మనస్సి చంద్రన లెట్టెన వనస్సి వరిక్షప లరిక్షా రిక్షా రిక్షా 101 నాట్ నలా కరెక్టా క బల్లి లేదు లే క్యూట్ కనియనా బకిన్ కొనేకి ఇంకొకరికి ఇపుడన్న ఐకేఎస్ నుండి నేను నేను పక్కన ఉతియగా సర్ఫట్ వర్చోష్ ఎస్టో ఎస్టో 22 పెస్ 20 20 రూపాయలు బేగా

होटल हो रहे फुलिया होटल जाना फुल रश बट पन्नागा आई 10 आइटम रोड ओम लगी नाउ దేవ్న దర్శన వాళ్ళు దర్శన ఒనసి హోటల్ నాడు ఎంకలు హోటల్ ఉన్న ఒంజు హోటల్ తియ్య ఉడుకు హోటల్ ఇత అండ్ అవు ఫుల్ ననంజు హోటల్ మూలు దక్షన్ బృందావన్ హోటల్ ను శ్రీనివాస్ బాగుంది రెండు హోటల్ ఒంగి హోటల్ ఒనసీ తివోదు

மானேஜர் பாத்திரி எல்லா ஐட்டம் பூரா ஐட்டம் உண்டு வந்தேன்

ఇక్కడ తెలుగు రావంటే మాకు ఏది ప్రాబ్లం లేదు అక్కడ తెలుగు రావంటే తెలుగు ఇక్కడ మీన్స్ కావాలంటే

மசால தோச இது எல்லாம் வாய்ப்பு இருக்க முடியாது அது திருச்சியில் இருந்தால்

లక ఏంట లకంద నిజవాతి ఏంట మంత్రాలయ ఎత్తుండ ఎంకులు ఎత్తునగా ఇంటూ ఇంటూ వరే అయితండు అద్దగ జన మస్తు రష్ ఇతండ్ బేగ పూర్ణ నమక్ బేగ దర్శన అయితే బేగ ప్రసూజిడ్ గంట

ప్లాస్టిక్ ఇడ్లీ ఆంధ్రప్రదేశ్ ఇడ్లీ ముఖాంబికా

ఈ దింట్లు కాండే ఎమ్మ గంట రెడీ అది మంత్రాలయక్ పోతు అల్ప దేవ దర్శనమ్ అంత ప్రసాద్ బ మాతు చా కత్తు అంచా పత్ పత్ తారీఖు బింద మంత్రాలయదు ఇది గంట ఉంజ్ అంగివ బిడ్ల బళ్ళారి నన్నొంత గుర్త వనస్

உங்க நாதி டீமீன நான் என்ன பாபல பரையறோம் வெதர் சூப்பரா இருக்கு இங்க கிளீட்வனா சம்பிர போகுந்துள்ள うん கான गाइस நவ ஃபைனலி ஹண்டிரமனே ஹோட்டலுக்கு பத்த गाइस ಬೋರ್ಡ್ ಎಲ್ಲಾ ನಮ್ಮ ಅಂಧವೇ ಹೋಟೆಲ್‌ಗೆ ಬಂತಾ ಅಂತ ಅದು ಮುಲ್ಪರ್ದೇ ಲೊಕೇಶನ್ ಪಾಠ್ ಪೋದಿತ್ತಾ ಏನೋ ಬೊಟ್ಟದಲ್ಲಿ

ಬರೋಡ ನೀಟ್ಲ್ ಬೊಕೆನ್ ಅಂತೂ ಯರ್ ಹಾಸನ ಗರ್ಪುನಗೆ ಆ ಫೈನಲಿ ಹಾಸನಗರ್ಲಿ ಚಾಯ ಮುಲ್ಪ ತೂಲಿನ ನಮ್ ಮೊಬೈಲ್ ಅಂಗಡಿ ಯ ಪತ್ತನ ಒಲೊ ಅಣ್ಣೆರ್ನ ಮೊಬೈಲ್ ಅಂಗಡಿ ಭಟ್ರ್ ಇರ್ನ ಮೊಬೈಲ್ ಅಂಗಡಿ ಮುಲ್ಪನ ಉಂಡು ಥ್ಯಾಂಕ್ ಯು ಸೋ ಮಚ್ ಟೇಕ್ ಕೇರ್ ಬೈ ಬಾಯ್